బలాన్ని చూపిస్తారా? ఏమైందనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాకు చిన్నప్పటి నుంచి ఆటంకాలే. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత, రాముడు వచ్చిన తర్వాత నాకే ఆటంకాలు ఉండవని నేను అనుకుంటున్నా. ఆటంకాలను చూసి వచ్చిన ఎట్లా అటకాయించాలో నాకు బాగా తెలుసు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎక్కడ లేపాడాలో కూడా నాకు హనుమంతుడు దగ్గరుండి చూపిస్తూ ఉంటారు. ఇంకొక విషయం, ఆశ్రమంలో మనం ఉంటున్న ఇంటి మీద హనుమంతుడు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు. అంటే ఆశ్రమానికి వచ్చిన వాళ్ళకు చాలా మందికి తెలుసు. అందుకనే మీరు కూడా చేయాల్సింది ఏంటి అంటే బలంగా హనుమంతుని నమ్మాలి. బలంగా హనుమంతుని నమ్మితే మన దగ్గరికి వస్తారు. మన దగ్గర బలంగా నమ్మటం లేకుంటే, అపారమైన నమ్మకం లేనప్పుడు దేవుడు మన దగ్గరికి రాడు. దేవుడు మనల్ని నమ్మడు. ఎందుకంటే మనం అవసరం వరకే ఉంటాం, అవసరమైతే దేవుని కూడా అమ్ముకుంటాం. అందుకనే జాగ్రత్తగా అపార నమ్మకంతో హనుమంతుణ్ణి ఎవరైతే కీర్తిస్తారో, ప్రార్థిస్తారో హనుమంతుడు తక్షణం మీ వెనుకే ఉంటాడు, మీ వెనుక నుండి నడిపిస్తాడు. దానికి ఉదాహరణ నేనే నేనే కాబట్టి మీరు చెప్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమైందన్నా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ శ్రీరామనామ స్మరణ జరిగిన తర్వాత ఇక్కడ ఉన్న బజరంగ్ దళ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, సంఘ పరివార వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, వాళ్ళ తరపున శ్రీ శ్రీమాన్ శ్రీకాంత్ రెడ్డి గారు రావటం జరిగింది. అయ్యా, మా ఊర్లో కూడా హనుమాన్ జయంతి జరుగుతుంది, హనుమాన్ జయంతి చేయాలని అశోక్ గారు చెప్పటం జరిగింది. దానికోసం, మీకోసం, మా రాముడి కోసం ఇక్కడికేంది ఎంత దూరమైనా ప్రయాణిస్తా, ఎన్ని అడ్డంకులైనా దాటుకుంటూ వెళ్తా. నా వెనుక ఎవరున్నారో మీకు తెలుసా? తెలుసా? హనుమంతుడు ఉన్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న ఇంకొక్కసారి బలంగా అన్నారు అనుకోండి, నేను ఇంకా చక్కని వెళ్ళిపోతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇంకా జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ అనాలన్నా, నాము చేయకే, నాము ఎందుకు పడుతున్నారు రామన్న అనేటప్పుడు? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి, బండి మీద ఓవర్లోడ్ అయింది, కొంచెం దయచేసి సైడ్ సైడ్ ఉండాలి. సైడ్ కున్నోళ్ళు పక్క జరగాలి. డీజే బాబు సాంగ్స్ వేసి మెల్లమెల్ల ముందడికినాడు, సాంగ్స్ వేసి ముందడికినాడు.
కాంతి మదిజాత మిశ్రం.